ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతానికి మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే నెలలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మేజర్గా ఐదు గ్రహ మార్పులు జరగబోతున్నాయి ఈ నెలలో. మరి వీళ్ళకి పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మిథున రాశి వాళ్ళు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృతి భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మిథున రాశి వారికి ఈ నెలలో జన్మస్థానంలోకి గురువు మారబోతున్నాడు. అలాగే వీళ్లకు పదవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది నడుస్తుంది. పదవ స్థాన పదవ స్థానంలో శని సంచారం అనేటటువంటి లాభదాయకమైనటువంటిది. కానీ జన్మస్థానంలో గురు సంచారం అనేటటువంటిది కొంతవరకు ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. అంటే మధ్యమ స్థానంలో ఉంటూ ఉంటుంది. మధ్యమ ఫలితాలు అనేటటువంటివి వీళ్ళ జీవితంలో ఉంటూ ఉంటాయి. అంటే ఏదైనా పనులు ప్రారంభించడం అనేటటువంటి ఆలస్యంగా జరగడము, డబ్బుల కొరత ఏర్పడటము, అనవసరమైనటువంటి ఇబ్బందులలో పడడము, ఇవన్నీ కూడా అంటే మనిషి యొక్క జీవితంలో కొన్ని ఆటంకాలు అనేటటువంటి ఎదురయ్యేటటువంటి పరిస్థితుల్లో మిథున రాశి వారి యొక్క పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అందులోనూ మిథున రాశి వారికి ముఖ్యంగా ఏంటి అంటే గనక రవి కూడా వీళ్ళ జాతకంలో చూసుకుంటే వ్యయస్థానంలో ఉన్నాడు. వ్యయస్థానంలో రవి సంచారం వల్ల ఈ నెలలో ఎక్కువగా వీళ్లకు డబ్బులు అధికంగా ఖర్చు అయిపోవడము, అలాగే విదేశీ ప్రయాణాలకు వెళదాము అనుకున్నటువంటి పరిస్థితులు వీళ్ళ జీవితంలో ఉన్నప్పటికీ అడ్డంకులు, ఇబ్బందులు ఏర్పడేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్లకు వృత్తి వ్యాపారాదులలో నష్టం ఏర్పడేటటువంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి ఈ నెలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అందులోనూ గురువు కూడా జన్మస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి ఈ సంవత్సర కాలంలో డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతుంటాయి. అప్పుల బెడద ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలండి. అంటే అంతగా వీళ్ళ జీవితంలో మెరాకిల్స్ జరిగేటటువంటి లక్షణాలు అయితే కనిపించడం లేదు. కాబట్టి మిథున రాశి వారు కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
పరిస్థితులు బాగుపడడానికి ఎంతకాలం పట్టవచ్చు గురుగారు వీళ్ళకి?
వీళ్ళకు సంవత్సర కాలం పడుతుందండి. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఉగాది తర్వాతనే వీళ్ళ జీవితంలో ఏదైనా మార్పులు చేర్పులు జరిగేటటువంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అందులోనూ ఈ మాసంలో ఈ మాసంలో కనుక ముఖ్యంగా తీసుకోవాలి అనుకుంటే కనుక వీళ్ళకి ఏంటి అంటే ఆస్తులు తనఖా పెట్టడం కానివ్వండి, లేదు అంటే సంపాదించిందంతా పోగొట్టుకోవడం కానివ్వండి, మద్యము, జూదము ఇలాంటివి ఎక్కువగా పెరిగేటటువంటి లక్షణాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. అలాగే దొంగల భయం ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే ఆస్తులు కూడబెట్టినవన్నీ కూడా తాకట్టు పెట్టుకునేటటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి.
హాస్పిటల్స్కి విపరీతంగా ఖర్చు పెడతారు. అన్నదమ్ముల మధ్య వైరం ఏర్పడేటటువంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. దగ్గరి బంధువులు కూడా వీళ్ళని చూస్తే దూరం అయిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. ఇన్ని రోజులు ఎవరైతే సాన్నిహిత్యంగా ఉన్నారో, ప్రేమ అనురాగాలతో ఉన్నారో వాళ్ళందరి నుంచి కొంతవరకు డిస్టెన్స్ పెరిగేటటువంటి అవకాశాలు ఈ యొక్క మిథున రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి.
అది ఒక రకంగా మంచి అనుకోవచ్చు కదా గురుగారు. ఇన్నాళ్ళు డబ్బు ఉంటే ఉన్నారు, లేనప్పుడు వెళ్ళిపోయారు. సో ఎవరు అలాంటి వాళ్ళు వీళ్ళకి తెలుస్తుంది.
అంటే ఎప్పుడైనా జీవితంలో ఒక మనిషి గుణపాఠం అంటే ప్రపంచంలో మనిషికి అతిపెద్ద గురువు ఎవరు అంటే కాలం. కాలము ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తుంది. మన జీవితంలో మన సిచ్యువేషన్ బాగా లేనప్పుడు మనకు ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అని నేర్పించేటటువంటి గుణపాఠం నేర్పించేటటువంటి గురువు ఎవరు అంటే కాలము. అందుకే మనిషి ఎప్పుడైనా కాలం కోసం, టైం కోసం ఎదురు చూస్తూ ఉంటూ ఉంటాడు. మన సిచ్యువేషన్ బాగా లేనప్పుడు మనల్ని వదులుకొని ఎవరు వెళ్ళిపోయారు, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, మన కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు మనకు సేవ్గా సేవ్ చేశారు, ఎవరు ఆదుకున్నారు, ఎవరు మనం బాగోగులు చూశారు అనే అన్ని విషయాలు మనం బాగా లేనప్పుడే తెలుస్తుంది. అందుకే కాలం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి గుణపాఠం నేర్పుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మిథున రాశి వారికి ఈ కాలం బాగా లేదు కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. అందుకని చెప్పేసి మనం బాగా లేనప్పుడు వచ్చారు అనేటటువంటి సిచ్యువేషన్స్ కాదు, కానీ వాళ్ళకేంటి అంటే కనుక కొన్ని నెగిటివ్ ఇన్స్పైర్ జరిగినప్పుడు వాళ్ళ జీవితంలో ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేటటువంటి విచక్షణ జ్ఞానం వాళ్ళకి ఏర్పడుతుంది. ఏర్పడినప్పుడు వాళ్లకు అన్ని రకాలుగా అన్ని విషయాలు అర్థమవుతూ ఉంటాయి. అలా అర్థమైనప్పుడు వాళ్ళ జీవితంలో ఎలా ఉంటుందంటే ఆ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి ఆ సిచ్యువేషన్ బాగా అయ్యేంత వరకు కష్టపడాల్సినటువంటి పరిస్థితులు మిథున రాశి వారికి ఏర్పడతాయి. కాబట్టి అంతవరకు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే మనుషులు వెళ్ళిపోతున్నారు అంటే ఈ కాలంలో మనుషులు అవసరం కోసం వినియోగించుకునే వాళ్ళే ఉన్నారు తప్ప మనం బాగాలేదు కదా వీడికైనా హెల్ప్ చేద్దాము, మన వీళ్ళకి బాగాలేదు కదా మనకు బాగున్నప్పుడు వీళ్ళు మనకు సహాయం అందించారు అనే కృతజ్ఞతాభావం ఏదైతే ఉంటుందో ఈ యుగంలో కలియుగంలో అది సాధ్యపడదు. మనిషి బాగా ఉన్నప్పుడు ఒకలాగా, బాగా లేనప్పుడు ఇంకోలాగా ప్రవర్తించేటటువంటి రీతిలో ఈ కలియుగం అనేటటువంటిది ఉంటుందే తప్ప కలియుగంలో నువ్వు నాకు మంచి చేసావు కదా అబ్బా నేను కూడా హెల్ప్ చేద్దాము అనేటటువంటి ఆశ, అత్యాశ ఇవన్నీ ఎవరు పెట్టుకోకూడదు. అంటే నేను వీనికి మీ ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను నేను మీకు ఏదైనా మంచి చేస్తాను అనుకోండి, మీ నుంచి నేను ఏదైనా ఎక్స్పెక్ట్ చేయడం అనేటటువంటిది నా మూర్ఖత్వంగా ఉంటుంది తప్ప అది మీ తప్పు అని చెప్పేసి ఉండదు. కాబట్టి నా మూర్ఖత్వం ఎలా ఉంటుందంటే నేను ఆశ ఇతర ఇతరులకు నేను సేవ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏదో వస్తుందని ఆశపడడం అనేది నా మూర్ఖత్వం. కాబట్టి అలాంటి విషయాలు ఏదైనా కలియుగంలో ప్రాక్టికలే ముందు పనికొస్తుంది తప్ప ఏదో ఎవరో ఏదో చేస్తారు, నేను వీడికి మంచి చేశాను కదా అని చెప్పి వాడి నుంచి ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేయడం అనేది మన మూర్ఖత. అది అలాంటి విషయాలు ఎవరు నమ్మకండి, అలాంటి విషయాలు కూడా ఎవరు కూడా పట్టించుకోకండి. ముందుగా అలా పట్టించుకున్నా అంటే వాడికంటే మూర్ఖుడు లేదు. కాబట్టి ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఈ నెల ఈ సంవత్సరం అంతా కూడా కలిసి రాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు మిమ్మల్ని మీరు కాపాడుకునే ప్రయత్నం చేయండి. మీరు ఉద్యోగానికి వెళ్ళారా, వ్యాపారం చేసుకున్నారా, ఇంటికి వచ్చారా, తిన్నారా, పడుకున్నారా, మళ్ళీ తెల్లారిందా, ఇదే వ్యవహారంలో ఉండాలి తప్ప ఇతరుల విషయాల్లో కలగజేసుకోవడం కానీ ఇతరులకు సహాయం చేద్దాము అనేటటువంటి ఆలోచన కానీ అస్సలు పెట్టుకోకండి. అలా పెట్టుకున్నారా మీరే మోసపోతారు.
గురుగారు, ఇలాంటి కాలంలో మరి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? దూరంగా ఉంటే బెటర్ అంటారా?
ఈ సంవత్సర కాలంలో ఈ నెలలో అందరు ఇన్వెస్ట్మెంట్లకు దూరంగా ఉండండి. డబ్బులున్నాయా బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి తప్ప, అది కూడా బ్యాంకులో వేసుకోండి, లేదా మీ ఇంట్లో దాచుకోండి తప్ప ఇతరులకు ఇవ్వడం కానివ్వండి, ఏదో వడ్డీ వస్తుంది కదా అని చెప్పేసి ఆశకు వెళ్ళిపోవడం కానీ చేశారా ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకుంటారు. కాబట్టి మీరు ఇతరులకు డబ్బు ఇవ్వడం కానివ్వండి, లేదా దేంట్లోనే ఇన్వెస్ట్మెంట్ పెడదాము అని అనుకోవడం కానివ్వండి, ఈ సంవత్సర కాలంలో ఏమీ చెయ్యకండి. అలా చేశారు అని అంటే కనుక డబ్బులు పోగొట్టుకోవడమే తప్ప తిరిగి రాబట్టుకునేటటువంటి సూచనలు మీకు కనిపించవు. కాబట్టి ఇన్వెస్ట్మెంట్లు ఏమీ పెట్టనవసరం లేదండి.
శుభకార్యాలు ఏమైనా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు? సిచ్యువేషన్స్ ఇలా ఉన్నప్పటికీ కూడా
తప్పకుండా శుభకార్యాల్లో మాత్రం ఇది ఒకటి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని నెగిటివ్సే ఉండవు, కొన్ని ప్లస్ పాయింట్స్ కూడా ఉంటాయి. శుభకార్యాలు మాత్రం చేసేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. శుభకార్యాలు చేస్తూ ఉంటారు, విందులు వినోదాలు ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు, ఆనందంగా ఉండడానికి మాత్రం ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదొకటి ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. తప్పకుండా వీళ్ళు శుభకార్యం అనేటటువంటిది ఏదో ఒకటి చేసేటటువంటి అవకాశాలు ఈ సంవత్సర కాలంలో వాళ్ళ జీవితంలో ఏర్పడతాయండి.
ఓకే, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ నెల?
ఆరోగ్యపరంగా పర్వాలేదండి. ఎందుకంటే వీళ్ళకు పదవ స్థానంలో శని సంచారం బాగుంది కాబట్టి ఆరోగ్య విషయంలో బాగుంటుంది. అలాగే డబ్బులు సంపాదిస్తారు, కాకపోతే తొందరగా ఖర్చు అయిపోయేటట్టు లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందులోనూ పదవ స్థానంలో శని సంచారం వల్ల భాగ్యం బాగుంటుంది, అదృష్టం బాగుంటుంది. ఆ అదృష్టాన్ని వీళ్ళు సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం మిథున రాశి వారికి ఏర్పడుతుందండి.
ఇక నిరుద్యోగుల పరిస్థితి ఏంటి గురుగారు? గుడ్ న్యూస్ వినడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు వీళ్ళు?
తప్పకుండా ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు మాత్రం తప్పకుండా ఏర్పడతాయి. అలాగే విదేశాలకు వెళదామని దృఢ సంకల్పం ఉంటే గనక తప్పకుండా ప్రయత్నపూర్వకంగా చేస్తే గనక తప్పకుండా విదేశాలకు, అంటే అది కూడా ఎలా వెళ్తారంటే డబ్బు లేదా రికమెండేషన్, ఈ రెండుటితో విదేశాలకు వెళ్ళేటటువంటి యోగము వాళ్ళ జీవితంలో కనిపిస్తుందండి.
గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు ఈ రాశి వాళ్ళు?
ముఖ్యంగా మిథున రాశి వారికి అరిష్ట నివారణ తంత్ర యాగం ఒకటి సజెస్ట్ చేస్తాను. అలాగే ఈ పౌర్ణమి రోజున అరిష్ట నివారణ తంత్రంతో పాటు తిలహోమ తంత్రం కూడా చేస్తున్నాము. ఈ పన్నెండవ తారీఖు చాలా అద్భుతమైనటువంటి యోగంతో కూడుకున్నటువంటిది.
పౌర్ణిమ, బౌద్ధ పౌర్ణిమ, అలాగే వ్యాస పౌర్ణిమ సోమవారంతో కూడుకొని వచ్చింది. అందులోను విశాఖ నక్షత్ర యుక్తంగా వచ్చింది కాబట్టి ఈ పౌర్ణిమ రోజున సామూహికంగా అద్భుతమైనటువంటి యాగం నిర్వహిస్తున్నాము. అరిష్టాలు పోవడానికి, మీకున్నటువంటి దారిద్ర్యము, అరిష్టాలు, అప్పుల బాధలు, ఉద్యోగ సమస్యలు, అలాగే కుటుంబ పీడ, నెగిటివ్ ఇంపాక్ట్, నరదృష్టి, నరపీడ ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అరిష్ట నివారణ తంత్ర యాగము. అలాగే ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నటువంటి వారు, అష్టమ శని ప్రభావం ఉన్నటువంటి వారికి ఈ యొక్క తిలహోమ తంత్రము అంటే శనీశ్వరుడికి సంబంధించినటువంటి తిలహోమ తంత్రం కూడా చేయిస్తున్నాము. ఆ పన్నెండవ తారీఖు రోజున వీలైనంత వరకు మిథున రాశి వారు ఎవరైతే జాతకులు ఉన్నారో తప్పకుండా ఈ యాగంలో పాల్గొనండి. యాగంలో పాల్గొన్నటువంటి వారికి శివశక్తి స్ఫటికలింగం ఒకటి ప్రసాదంగా ఇస్తాను. అది ఎలా పూజ చేసుకోవాలి, దానివల్ల మీకు కలిగేటటువంటి అద్భుతమైనటువంటి లాభాలు, ఫలితాలు ఏంటో ఆ రోజున అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మిథున రాశి వారు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు తప్పకుండా, ఇది హైదరాబాద్ పట్టణంలోనే జరుగుతుంది కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ యాగంలో పాల్గొనే ప్రయత్నం చేసుకోండి.
మిథున రాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ మే నెలలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాన్.